హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, కువైట్లో ఎవరైతే అకామా లేకుండా, పాస్పోర్ట్ లేకుండా, అలాగే ఏమైనా కేసుల్లో ఇరుక్కుని ఇంటికి వెళ్ళలేకుండా ఇబ్బంది పడే వారికైతే ఈ వీడియో అండి. ప్లీజ్ దయచేసి మీరు మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా యూజ్ అనుకుంటే ప్లీజ్ దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి అవకాశము ఇక్కడ కువైట్లో అస్తమాట్లు రాదు. సో అందుకని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్. అలాగే దయచేసి వీడియోని ఫుల్గా చూడండి. కువైట్లో క్షమాభిక్ష అనే ఒక కానూన్ పెట్టారన్నమాట. ఇది అస్తమాట్లు పెట్టరు. గతంలో రెండు వేల ఇరవైలో పెట్టారు. అప్పుడు చాలామంది వెళ్ళిపోయారు. ఇంకా కొంతమంది వెళ్దాంలే అని ఆగిపోయిన వాళ్ళు, లేదా రెండు వేల ఇరవై తర్వాత జరిగిన అదే జరిగిన కొన్ని మిస్టేక్స్ వల్ల, లేదంటే ఇంట్లోంచి పారిపోయి వచ్చేయడం వల్ల, లేదంటే దొంగతనాల కేసుల్లో ఇరుక్కోవడం వల్ల, ఇలాంటి వాళ్ళకైతే ఇది మరొక అవకాశం అండి. ఇది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముందు జరిగిన వాళ్ళకేనండి. దయచేసి ఎవరైనా పాస్పోర్ట్ లేని వాళ్ళు కానీ సివిల్ ఐడి కానీ లేదా వీసా వీసా జిరాక్స్ కానీ ఉంటే ఆ వాటిని మీరు తీసుకుని ఇండియన్ ఎంబసీ బ్రాంచెస్ ఉంటాయండి కువైట్లోని. చెప్పాను కదా కువైట్ సిటీలో ఆల్ జవార్ టవర్ అని, అలా అక్కడికి కానీ
బిఎల్ఎస్ అనే కొన్ని బ్రాంచ్లు అయితే ఉన్నాయండి. ఫాహిల్లోని అలాగే షోయక్లోని కూడా ఉన్నాయి. అదే కొంతమంది జిలేబీ అంటారు కదండి, అక్కడ మాట. అక్కడికి వెళ్ళి మనం ఫస్ట్ మనం అప్లై చేసుకోవాలి. నాకు ఇలాంటి ప్రాబ్లం ఉంది, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నానని మనం అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళైతే మనకి ఒక స్లిప్ ఇస్తారండి. ఆ స్లిప్ పట్టుకుని మనము పెద్ద పెద్ద ఇండియన్ ఎంబసీకి అయితే రావాలి.
మనకి ఈ వైట్ పాస్పోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు ఇండియన్ ఎంబసీకి వస్తే మనం అప్లై చేసుకోవాలండి. నాకు ఇలా ప్రాబ్లం ఉంది, నేను ఇంటికి వెళ్ళిపోతానని అప్లై చేసుకుంటే అక్కడ ఒక ఐదు దినార్లు కట్టించుకుని మనకు ఒక పేపర్ ఇస్తారు. ఆ పేపర్తో పాటు ఈ పాస్పోర్ట్తో పాటు మనం ఎక్కడికి రావాలంటే ఫర్వానీలో ఉన్న స్టాంపింగ్ ఆఫీస్కి అయితే రావాలండి. మనకు ఫర్వానీలో ఉంటుంది కదా మనకి passport stamping office, the general department of residency enquiry affairs అని మనకి తెలుస్తుందండి. చాలామంది కువైట్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఈవెన్ ట్యాక్సీ వాళ్ళని అడిగినా ఇలాగా మనము పాస్పోర్టు స్టాంపింగ్ ఆఫీస్కి తీసుకువెళ్ళమంటే తీసుకువెళ్తారు. అక్కడికి వెళ్ళి మనం స్టాంపింగ్ వేయించుకున్న తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేయించుకుని అప్పుడు టికెట్ తీసుకుని మనం ఎయిర్పోర్ట్కి వెళ్తే మనకి ఏ ఇబ్బంది లేకుండా ఎటువంటి ఫింగర్స్ తీసుకోకుండా పంపిస్తారండి. మళ్ళీ మనం లీగల్గా వీసాతో వేరే వీసాతో మనము మళ్ళీ రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అలా కాకుండా ఒరిజినల్ పాస్పోర్ట్ ఉంది, ఆ పాస్పోర్ట్కి ఇంకా వ్యాలిడిటీ ఉంది, అంటే ఇంకా బతికే ఉంది, కానీ అకామా లేదు, ఏదో కేసు ఉందనుకోండి. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఆ పాస్పోర్ట్ తీసుకుని మనము ఫర్వానీలో ఉన్న ఫర్వానీలో మనకి పాస్పోర్ట్ ఆఫీస్ ఉందండి స్టాంపింగ్ చేసేది. అక్కడికి వెళ్ళి స్టాంపింగ్ చేయించుకుని మనం ఇంకా టికెట్ తీసుకుని డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అన్నమాట. అకామా లేదు, పాస్పోర్టు లేదు, జిరాక్స్లు లేవు, అసలే ఎటువంటి ఆధారాలు ఏమీ లేకుండా ఉన్న వాళ్ళని పంపిస్తారా అంటే వాటి కోసమైతే తెలియదండి. ఇంకా ప్రస్తుతానికి వెళ్ళిన ఆల్రెడీ మూడు రోజుల మట్టి నుంచి జరుగుతుంది, ఎవరు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అలా వెళ్ళిన వాళ్ళ ఫింగర్స్ తీసుకుని వాళ్ళ డీటెయిల్స్ తీసుకుని పంపించేస్తున్నారు అని అంటున్నారు, కానీ ఇంకా అయితే పంపించట్లేదు. అంటే ఇంకా టైం ఉంది కదండి, మేబీ ముందు ఎవరికైతే ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయో అలాంటి వాళ్ళకి చేసి పంపిస్తున్నారు. మేబీ లాస్ట్లో ఏమైనా ఏమీ లేని వాళ్ళకి కూడా ఏమైనా ఫింగర్స్ తీసుకుని లేదా ఇంటికాడ ఆధార్ కార్డు కానీ ఏదైనా ఆధారం చూసి వాళ్ళు ఏమన్నా పంపిస్తారేమో చూడాలి మరి. అంటే ఏమీ ప్రూఫ్ లేని వాళ్ళకైతే ఇప్పుడు ప్రస్తుతానికి పనులు జరగట్లేదండి, దయచేసి గమనించాలి. అలాగా ఏమీ లేకుండా వెళ్ళి మీరు అక్కడ ఇబ్బంది పడొద్దు, సరేనా ఫ్రెండ్స్? అందరూ తెలుగు వాళ్ళు అందరూ తెలుసుకునేలాగా వీడియోనైతే షేర్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే దయచేసి క్షమించండి. అలాగే మీకు ఏమైనా తెలిసి ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి, ఎందుకంటే కామెంట్స్లో కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు కదా. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా ఈ విషయం మీద ఇంకా బాగా తెలుసుంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనండి. ఈ ప్రాసెస్ మొత్తం మన ఇండియన్ ఎంబసీ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుందండి. సో అందుకని ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు, వెళ్ళొచ్చండి. ఎందుకంటే అందరూ చాలామంది వెళ్తున్నారు, ఆల్మోస్ట్ చాలామంది చేయించుకుంటున్నారు. మేము కూడా టిక్టాక్లోని వాటిలోని చూస్తున్నాము. అంటే ఫస్ట్ తెలిసింది, కానీ ఒక్కొక్కసారి ఇలాంటి కానూన్లు పెడతారో మళ్ళీ వెంటనే తీసేస్తున్నా లేదు అయి ఇప్పుడు ఏమీ జరగట్లేదు అంటారు. సో అందుకని నేను ఏమో అలానే ఫేక్ ఏమో అనుకున్నాను, కానీ కాదండి, నిజంగానే కానూన్ పెట్టారు. చాలామందికి జరుగుతున్నాయి, వెళ్తున్నారు, పనులు జరుగుతున్నాయి, ఇంటికి కూడా వెళ్ళిపోతున్నారు. ఎవరికి పాస్పోర్ట్ ఉండి దానికి బతికుంటే, అదే పాస్పోర్ట్ ఉండి దానికి ఇంకా ఎక్స్పైర్ డేట్ ఉంది అని అనుకుంటే అలాంటి వాళ్ళకి స్టా ఓన్లీ స్టాంపింగ్ వేయించుకుని టికెట్ తీసుకుని వెళ్ళిపోవచ్చండి. పాస్పోర్ట్కి ఎక్స్పైర్ డేట్ లేదంటే, అంటే అదే పాస్పోర్ట్ బతికి లేదా లేకపోతే కనుక అలాంటి వాళ్ళు కూడా ఈ వైట్ పాస్పోర్ట్కి అనేది అప్లై చేసుకోవాలి. వైట్ పాస్పోర్టు మూడు చోట్లన ఇస్తా అప్లై చేస్తున్నారు. ఆల్జోవర్ టవరు, ఫాహిల్, ఆల్ సోయక్ అండి, గుర్తుపెట్టుకోండి. ఈ మూడు ప్లేసుల్లో కూడా మనకి ఇండియన్ ఎంబసీ బ్రాంచ్లు అయితే ఉన్నాయి. బిఎల్ఎస్ బ్రాంచ్లు అని చెప్తాం కదండి, ఆ బ్రాంచ్లు అయితే మనకి ఈ వైట్ పాస్పోర్ట్కి అప్లై చేస్తాయి. అప్లై చేసిన వెంటనే ఆ పాస్పోర్ట్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. వాళ్ళే కాల్ చేస్తారు. అప్పుడు వెళ్ళి మనం తెచ్చుకుని ఆ పాస్పోర్ట్ని తీసుకుని మనము ఇండియన్ పెద్ద ఎంబసీకి వెళ్ళి మళ్ళీ మనం అక్కడ అప్లై చేసుకోవాలి. ఒక ఐదు దినార్లు కట్టి మనం అది అప్లై చేసుకుంటే, నేను ఇలా ఈ వెళ్ళిపోతున్నాను, నాకు ఈ ప్రాబ్లం ఉంది అనేసి అంటే అప్పుడు వాళ్ళు ఒక పేపర్ ఇస్తారు. ఆ పేపరు ఆ పాస్పోర్టు తీసుకుని మళ్ళీ ఎక్కడికి రావాలి, ఫర్వానియా స్టాంపింగ్ ఆఫీస్కి రావాలి. అక్కడ మనము స్టాంపింగ్ వేయించుకోవాలి. అప్పుడు మన మీద ఏమైతే కేసులు ఉన్నాయో, మనకి ఏమైతే ప్రాబ్లం ఉన్నదో అన్నీ చూసి స్టాంపింగ్ చేసి మా వాళ్ళు మనకు వెళ్ళడానికైతే అవకాశం ఇస్తారు. అప్పుడు మనం టికెట్ తీసుకుని వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో కువైట్లోని అలాంటి వారు తప్పనిసరిగా ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే చాలామంది అనుకుంటారు, ఇలాంటి కానూన్లు చాలా పెడతారులే, వెళ్దాంలే, తర్వాత చూద్దాంలే అనేసి. దయచేసి ఇక ముందు ముందు ఉండే రోజులు చాలా కఠినంగా ఉంటున్నాయండి. బయట కూడా పెద్ద పనులు చేసుకోవడానికి అవకాశం లేకుండా చెకింగ్లు చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదా. సో వీళ్ళు దానికి ఆధారంగానే అలా ఇబ్బందులు పడకుండా లేదా వాళ్ళకి కొంచెం పని తగ్గాలని ఇలాంటి కానూన్లు పెట్టి ఎక్కడికక్కడికి క్లియర్ చేసేస్తున్నారు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరో మిస్ చేసుకోకండి. మీ చెల్లిగా నేనైతే చెప్తున్నాను, దయతో ఎవరైనా అలాగ ఇబ్బంది పడే అక్కలు కానీ అన్నయ్యలు కానీ ఉంటే దయతో మేల్కోండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేనైతే తప్పనిసరిగా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే చాలామంది అనుకుంటున్నారు, అయితే ఇప్పుడు కువైట్ ఇంట్లోంచి బయటకు వచ్చేసి ఒక నెల బయట పని చేసుకుని రెండు నెలలు బయట అన్నీ చూసి అప్పుడు మనం ఎలా అప్లై చేసుకుని వెళ్ళిపోవచ్చు అనేసి.
దయచేసి ఇది గమనించుకోండి. ఇది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్కు ముందు జరిగిన ఏమైనా ప్రాబ్లమ్స్ జరిగితే వాళ్ళకు మాత్రమే, ఓకేనా? రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ముందు జరిగిన ప్రాబ్లమ్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటే అలాంటి వాళ్ళని ఇంటికి పంపించరంట, ఓకేనా ఫ్రెండ్స్? ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే తప్పనిసరిగా రిప్లై ఇస్తాను. ఓకేనా friends? Bye, thanks for watching.